మరో 35,000 ఉద్యోగాలను ప్రకటిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం మాట్లాడారు. ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని, వచ్చే పంట నుంచే సన్నవడ్లకు 500 రూపాయల చొప్పున బోనస్ ఇస్తామన్నారు. 2 లక్షలకు పైనున్న మొత్తాన్ని రైతుల బ్యాంకుల్లో జమ చేస్తే వారికి కూడా వెంటనే రుణమాఫీ అమలవుతుందని సీఎం స్పష్టం చేశారు. రాబోయే 3-4 నెలల్లో బీసీ కులగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు.
15 ఆగస్టు నాడు ఖమ్మం కొత్తగూడెంలో భద్రాద్రి రాముల వారి సాక్షిగా 23 లక్షల మంది రైతులకు 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసి రైతుల కళ్ళల్లో ఆనందం చూసినాం. సందర్భంగా నిరుద్యోగ యువకులకు, కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు నేను మాట చెప్పిన ఆ మాట ప్రకారం 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఇదే ఎల్బీ స్టేడియంలో ఇందిరమ్మ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ నియామక పత్రాలు నిరుద్యోగులకు ఇచ్చింది. ఇదే కాదు, 35,000 ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినాం. ఇవాళ పోటీ పరీక్షలకు నిరుద్యోగులు ప్రిపేర్ అవుతున్నారు. ఈ సంవత్సరం ఆఖరు లోపల ఇంకొక 35,000 ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా నిరుద్యోగ యువకులకు నేను మాట ఇస్తున్నా.